మీరు ఎవరికైనా మెసేజ్ చేశారు, వారు ఆన్లైన్లోనే ఉన్నారు, కానీ reply ఇవ్వలేదు. లేదా ఒక గ్రూప్లో మీరు మాట్లాడుతుంటే ఎవరూ పట్టించుకోకుండా వేరే టాపిక్కి వెళ్ళిపోయారు. ఆ సమయంలో మీకు ఎలా అనిపిస్తుంది? గుండెలో ఏదో ఒక తెలియని భారం, గొంతులో ఏదో అడ్డం పడినట్లు, అవునా? చాలామంది ఇది కేవలం మనసు బాధ అనుకుంటారు. కానీ సైన్స్ ఏం చెబుతుందో తెలుసా? ఇది మీ మెదడుకి తగిలిన ఒక ఫిజికల్ ఇంజ్యూరీ. ఈరోజు ఈ వీడియోలో ఎవరైనా మనల్ని ఇగ్నోర్ చేసినప్పుడు మన బాడీలో జరిగే వింతలు ఏంటి, దాని నుండి ఎలా బయటపడాలి, ఇలాంటి విషయాలను సైకాలజీ ప్రకారం మీకు అద్భుతంగా వివరిస్తాను. చక్కగా వినండి. నెంబర్ 1, మెదడుకు తగిలే గాయం. న్యూరో సైన్స్ ప్రకారం మన మెదడులో యాంటీరియర్ సింగులేట్ కార్టెక్స్ అనే భాగం ఉంటుంది. మీకు కాలు విరిగినా లేదా చెయ్యి కాలినా ఈ భాగమే నొప్పిని గుర్తిస్తుంది. ఆశ్చర్యమైన విషయం ఏంటంటే, ఎవరైనా మనల్ని ఇగ్నోర్ చేసినప్పుడు కూడా సరిగ్గా ఇదే భాగం యాక్టివేట్ అవుతుంది. అంటే మీ మెదడు దృష్టిలో అవమానం అన్నా దెబ్బ తగలడం అన్నా ఒకటే. నెంబర్ 2, పురాతన కాలం నాటి భయం, ఎవల్యూషనరీ పర్స్పెక్టివ్. పాతకాలంలో మనుషులు గుంపులుగా ఉండేవారు. ఒక వ్యక్తిని గుంపు నుండి వెలేస్తే అడవి మృగాల చేతిలో చనిపోతాడనే భయం ఉండేది. ఆ భయం మన డిఎన్ఏలో ఉండిపోయింది. అందుకే ఎవరైనా మనల్ని దూరం పెడితే మనం చనిపోతామేమో అన్నంత భయం మన సబ్కాన్షియస్ మైండ్లో మొదలవుతుంది. నెంబర్ 3, కెమికల్ లోచా. ఇగ్నోర్ చేయబడినప్పుడు బాడీలో కార్టిసోల్ అనే స్ట్రెస్ హార్మోన్ పెరుగుతుంది. ఇది మీ జీర్ణక్రియను, నిద్రను మరియు ఆలోచనా శక్తిని దెబ్బతీస్తుంది. The solution, overcome చేయడం ఎలా? మీరు కొంచెం రిలాక్స్గా ఉండండి. చక్కగా ఇక్కడ 4 సైకాలజీ స్టెప్స్ ఉన్నాయి, పూర్తిగా వినండి. Step 1, accept the pain. బాధను అంగీకరించండి. అయ్యో నేనెందుకు ఇంతలా ఫీల్ అవుతున్నాను అని మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకండి. మీ మెదడు ఒక గాయానికి స్పందిస్తుంది అని గుర్తుంచుకోండి. It's a natural biological reaction. Step 2, question your narrative. మీ ఆలోచనను ప్రశ్నించండి. వాళ్ళు నన్ను ఇగ్నోర్ చేస్తున్నారు అంటే నేను వేస్ట్ అని కాదు. బహుశా వాళ్ళు బిజీగా ఉండొచ్చు, లేదా వాళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోవచ్చు. సమస్య మీలో లేదని అర్థం చేసుకోండి. స్టెప్ 3, సోషల్ స్నాకింగ్, చిన్న ఆనందాలు. ఎవరో ఒకరు మిమ్మల్ని ఇగ్నోర్ చేసినంత మాత్రాన లోకం ఆగిపోదు. మీకు నచ్చిన వాళ్ళతో మాట్లాడండి, మీ పెంపుడు జంతువులతో టైం స్పెండ్ చేయండి. దీన్ని సైకాలజీలో సోషల్ స్నాకింగ్ అంటారు. ఇది ఈ పెయిన్ని తగ్గిస్తుంది. Step 4, self worth. మీ విలువ మీ చేతుల్లోనే. గుర్తుంచుకోండి, ఇంకోసారి అటెన్షన్ మీ విలువను డిసైడ్ చేయకూడదు. ఒక 500 నోటుని నలిపివేసినా దాని విలువ తగ్గదు. మీరు కూడా అంతే.
జీవితంలో ప్రతి ఒక్కరూ ఎప్పుడో ఒకప్పుడు ఇగ్నోర్ చేయబడతారు. అది సెలబ్రిటీ అయినా సామాన్యుడైనా. కానీ దాన్ని తలకెక్కించుకొని మన లైఫ్ని పాడు చేసుకోవాలా, లేదా నీకు నచ్చకపోతే నాకేంటి అని ముందుకు వెళ్ళాలా అనేది మన చేతుల్లోనే ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఇలాంటి సిచ్యువేషన్లో ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి.